హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నిన్న వెడ్నెస్డే కదా, సో మనకి ICC ODI rankings అయితే వచ్చాయి. సో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి, ఎలాంటి చేంజెస్ జరిగాయి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేసుకునే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గాయస్. ఏంటంటే ఐపీఎల్కి సంబంధించిన టికెట్స్ రేట్లు జిఎస్టీ కౌన్సిల్ నిన్న మీటింగ్ జరిగింది కదా. సో ఈ నేపథ్యంలో ఐపీఎల్ టికెట్స్ ధర ఒక 40% అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే దీనిపై చాలామంది క్రౌడ్ ఎవరైతే క్రికెట్ అభిమానులు ఉంటారో మనలాగా అందరూ నిరభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే చాలా వరకు అయితే హేళన అంటే విమర్శించడం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్టేడియాలకి వచ్చే ఆదరణ కూడా తగ్గుతుంది అన్నట్టుగా అయితే స్పష్టం చేస్తున్నారు క్రికెట్ విశ్లేషకులు. అండ్ అదేవిధంగా క్రికెట్కి సంబంధించిన జెర్సీలు ఏవైతే ఉన్నాయో, men's T20 jerseys and women's test cricket jerseys 1199కి టోటల్గా ఏకంగా 90 ఆర్ 80% అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. 80% తగ్గింది. ఎందుకంటే డ్రీమ్ 11 అనూహ్యంగా తప్పుకుంది కదా, ఆన్లైన్లో, సారీ, ఆన్లైన్ గేమ్స్ పార్లమెంట్లో ఆమోదం పొందింది కదా. సో ఈ నేపథ్యంలో జెర్సీల అమాంతం రేట్ అయితే తగ్గిపోయాయని చెప్పుకోవచ్చు. కానీ పలు వివరాలు అయితే తెలపలేకపోయింది ఇడా అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం ICC ODI ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో గైస్, బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో ఎలాంటి చేంజెస్ లేవు. So number 1 Shubman Gill, number 2 Rohit Sharma, number 3 Babar Azam, number 4 Virat Kohli, number 5 Daryl Mitchell, number 6 Charith Asalanka, number 7 Harry Tector, number 8 Shreyas Iyer, number 9 Shai Hope and 10 Ibrahim Zadran. Next allrounders. Allrounders బౌలర్స్లో చిన్నపాటి చేంజెస్ మాత్రమే జరిగాయి, ఎక్కువగా చేంజెస్ అయితే జరగలేవు గైస్. ఫస్ట్ నెంబర్ 1 సికిందర్ రజా. ఆల్రౌండర్స్లో నెంబర్ 1 సికిందర్ రజా. సికిందర్ రజా ఇంగ్లాండ్తో జరగబోయేటువంటి ఏవైతే ఉందో దాంట్లో చాలా వరకు మెరుపులు మెరిపిస్తున్నాడు కాబట్టి సెంచరీ మిస్ చేసుకున్నా కానీ జింబాబ్వే గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. తన పర్ఫార్మెన్స్ హయాం ఉండడం వల్ల ఈ ర్యాంక్ తను సొంతం చేసుకోవడం అయితే జరిగింది. ఇక నెంబర్ 2 అష్మతుల్లా ఒమర్జాయ్ 1 నుంచి 2కి వెళ్ళిపోయాడు. Number 3 Mohammad Nabi, number 4 Mehidy Hasan Miraz, number 5 Michael Bracewell, number 6 Mitchell Santner. Mitchell Santner వచ్చేసి 7th నుంచి 6thకి వచ్చాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 7 రషీద్ ఖాన్. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గైస్, సంయుక్తంగా ఈచ్ పాయింట్స్ ఉండడం వల్ల రషీద్ ఖాన్ 6th ప్లేస్లోనే ఉన్నాడు. కాకపోతే మన HYT channel నుంచి మనము 7thగా కన్సిడర్ చేస్తున్నాము. ఇక నెంబర్ 8 అయితే బ్రెండన్ మెక్ముల్లన్ 6th నుంచి 2 స్థానాలు దిగజారడని చెప్పుకోవచ్చు. Number 9 Ravindra Jadeja and 10 Rachin Ravindra. Gerhard Erasmus మాత్రం టాప్ 10లో కనుమరుగైపోయాడని చెప్పుకోవచ్చు. అటు టీ20లో కానీ ఇటు ఓడిఐస్లో కానీ ఎక్కడ కూడా తన స్థానం టాప్ 10లో అయితే కనబడదు. ముందు ముందు టీ20 ర్యాంకింగ్స్ వస్తే మీకే అర్థమవుతుంది. ఇక నెక్స్ట్ బౌలర్స్. బౌలర్స్ వచ్చేసి నెంబర్ 1 కేశవ్ మహారాజ్. కేశవ్ మహారాజ్ చెప్పాను కదా, శ్రీలంక సౌత్ ఆఫ్రికా మధ్య అది మ్యాచెస్ అవుతున్నాయి, సారీ ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచెస్ అవుతున్నాయి. దాంట్లో విజృంభించడం అయితే జరిగింది కేశవ్ మహారాజ్. దానివల్ల తను మొదటి స్థానంలో, అంటే లాస్ట్ వీక్లోనే సంయుక్తంగా మొదటి స్థానం మహేష్ తీక్షణతో పంచుకున్నప్పటికీ ఈ వీక్లో సంపూర్ణంగా అగ్రపీఠాన్ని అవరోధించాడని చెప్పుకోవచ్చు. ఇక number 2 Maheesh Theekshana, number 3 Kuldeep Yadav, number 4 Ben Scholz, number 5 Rashid Khan, number 6 Mitchell Santner, number 7 Matt Henry, number 8 Wanindu Hasaranga, number 9 Ravindra Jadeja and 10 Gudakesh Motie. So friends, ఇవి ఈ వారం యొక్క ODI rankings. మీకు ఏ విధంగా అనిపించాయి, మీరు ఎంతవరకు సంతృప్తి చెందారు అనేది మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.